శంకరపట్నం మండలం మత్స్య పారిశ్రామిక సహకార సంఘం ప్రపంచవ్యాప్తంగా మత్స్యకారుల దినోత్సవం సందర్భంగా కొత్తగట్టు గ్రామ అధ్యక్షులు ఎడ్ల తిరుపతి జెండా ఆవిష్కరించి స్వీట్లు పంపిణీ చేశారు. సందర్భంగా మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా మత్స్య పారిశ్రామిక సహకార సంఘం దినోత్సవం అందరూ పండుగలాగా జరుపుకోవాలని తెలిపారు. ముదిరాజులను అన్ని విధాలా ఆదుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు పప్పు రాజు, కార్యదర్శి పిట్టల సమ్మయ్య, డైరెక్టర్లు నీలం నాగయ్య, రెడ్డి శంకర్, పిట్టల తిరుపతి, సంఘం సభ్యులు పప్పు ప్రభాకర్, ఎడ్ల మల్లయ్య, ఎడ్ల రవి, గూళ్ల ప్రభాకర్, గూళ్ల కొమరయ్య, అనిల్, ఎడ్ల శివ, పోలు రాంబాబు, పిట్టల తిరుపతి, పప్పు అనిల్ తదితరులు పాల్గొన్నారు.
ఏడు నాలుగైదు టీవీ ఏ బాపు బాపు కట్టుకుంటే ఏ రాదు మేము మడతా పడతలేవు.
ఈరోజు కొత్తగట్టు గ్రామంలో ముత్తిరాజు మత్స్య పారిశ్రామిక ముత్తిరాజు సంఘం ప్రపంచవ్యాప్తంగా దినోత్సవం జరుపుకుంటున్నాం.
ఉత్తరాది కార్మిక సంఘం దీనికి ఏమనగా మేము
దీనికి అనుగుణంగా కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలంలో కొత్తగట్టు గ్రామంలో జెండా ఆవిష్కరించడం జరిగింది. అదేవిధంగా ముదిరాజుల ఐక్యత వర్ధిల్లాలని చెప్పి ప్రపంచవ్యాప్తంగా గలమెత్తిన ముదిరాజులకు జేజేలు. ఈరోజు ముదిరాజు సంఘం ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో జెండా ఆవిష్కరణ చేయాల్సింది అని చెప్పి కోరుకుంటున్నాం. అలాగే ముదిరాజుల ఐక్యతను ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం సుతా తీసుకొని ముదిరాజులకు ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, జిల్లాలో ముదిరాజులకు అధిక సంఖ్యలో పదవులు ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాం. అలాగే ఈ ముదిరాజులను ముందంటి ఉండి తీసుకురావాలని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కోరుకుంటున్నాం. అలాగే మన ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే గారికి సుధా వినమించే విన్నవించే ఏమనగా ఖచ్చితంగా ముదిరాజులను ముందుండి తీసుకుపోయి ఈ ముదిరాజుల బీసీలను ముందుండి తీసుకుపోయే హక్కు మీకు ఉందని చెప్పి కోరుకుంటున్నాం. అలాగే ఈరోజు ముదిరాల పండుగ ఒక పండుగలా జరుపుకున్నాము మేము. ఈ ముదిరాల దినోత్సవం సందర్భంగా ఒక పండుగలా జరుపుకొని స్వీట్లు పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు ముదిరాజుల ఐక్యత వర్ధిల్లాలి, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత.
బీసీడీ నుంచి బీసీఏలో ఎంతమంది ఉన్నారు?
పేరు
నా పేరు పిట్టల సమ్మయ్య, ముదిరాజు గ్రామ కార్యదర్శి.
నేను వస్తుందా మంచిగా? ఆగు.